Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టెత్తుము. ఉదయాన్నే లేచి మన సహవాసం దేవునితో ప్రారంభించాలి. కుటుంబంలో ఎన్ని సమస్యలు శోధనలు ఉన్నా మన భారం దేవుని మీద మోపాలి. అప్పుడు మనల్ని ఆయన ఆదుకుంటారు. మనం రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు దేవునికి మొరపెట్టుకోవాలి. మన బిడ్డల గురించి మనం కన్నీరు కార్చాలి. దేవుని బ్రతిమలాడుకోవాలి. మన జీవితాల్లో సమాధానం, నెమ్మది కలిగి జీవించాలి అంటే రేయి మొదటి జామున లేచి ప్రార్థించాలి. మన బిడ్డలు లోకంలో పడకుండా దేవునితో సహవాసం చేసేవారిగా మారు మనసు పొంది ఆయన బిడ్డలుగా జీవించాలి అంటే మనం దేవుని.